కాపు మహిళలకు శుభవార్త చెప్తోంది రాష్ట్ర ప్రభుత్వం. కాపు మహిళలకు ఆర్థిక చేయూత ఇచ్చేందుకు ఇందులో గృహిణి అనే పథకాన్ని ప్రవేశపెట్టాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తోందట. కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు ఈ అంశాన్ని వెల్లడించారు. ఈ పథకం ద్వారా కాపు మహిళలకు ఒక్కసారి అంటే వన్ టైం కింద 15,000 రూపాయలు అందించాలి అని చెప్పి కార్పొరేషన్ ప్రతిపాదించింది. ఇందుకోసం దాదాపు 400 కోట్ల రూపాయలు అవసరమని అంచనా వేస్తున్నారు. ఎన్టీఆర్ జయంతి వేడుకలను కాపు కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించారు తాడేపల్లిలో. ఈ నేపథ్యంలోనే ఈ విషయం చెప్పారు. Chandrababu నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కాపు సంక్షేమానికి 4,600 కోట్ల రూపాయలు కేటాయించారట. ఏడాదిలో వాటి ఫలితాలు చూపిస్తాము అనేది. కాకపోతే ఇది కొత్తగా గృహిణి అనే పథకం తీసుకొస్తున్నారు. అంటే గృహిణి ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకనమాట. వాళ్ళకి వన్ టైమే, అంటే ప్రతి ఏడాది ఇచ్చేది ఏమి ఉండదు. ఒకేసారి ఒక 15,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక చేయూత ఇవ్వాలి కాపు కార్పొరేషన్ నుంచి అనేది. దీన్ని ఖచ్చితంగా ఎన్రోల్ చేయించుకోవాలి. దీనికి కావాల్సిన అర్హతలు ఏంటి, ఎలిజిబిలిటీస్ ఏంటి అనేది దగ్గరలోని సచివాలయ సిబ్బందిని అడిగితే చెప్తారు. వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ మేబీ దీనికి అర్హులు అవుతారు దానికి సంబంధించి. కాకపోతే 15,000 ఒకేసారి ఇస్తారా లేదంటే 2-3 విడతలుగా ఇస్తారా, 5,000 5,000 చొప్పున అనేది కూడా చూడాలి. ఏది ఏమైనా కాపు మహిళలకు గృహిణులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వాలి గృహిణి అనే పథకం పేరుతో అని కొత్త నిర్ణయం తీసుకోవడం అయితే నిజంగా కాపు మహిళలకు ఇది శుభవార్త.